మంత్ మాకు ఈ ప్రోగ్రామ్ ఉంది సార్, మీరు తప్పకుండా రావాలి అని. So immediately I thought it is a great opportunity for me. ఇలాంటి యంగ్స్టర్స్ అందరూ కూడా ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ పాస్ అవుట్ అయ్యి వెళ్ళి ఫ్యూచర్ జాబ్ మార్కెట్కి వెళ్తారో అందరూ కూడా, యంగ్స్టర్స్ అందరూ కూడా. సో thank you principal గారికి ముఖ్యంగా పిలిచినందుకు అండ్ మీతో ఇంటరాక్ట్ అవుతున్నందుకు కూడా I feel very thankful because I can remember my old inter days. Basically 10th అయిపోయిన తర్వాత ఏదైతే main stepping stone to the next level అంటారు. So after finishing my 10th ఇంటర్లో, it was in the year 2006-7, I guess. So మీలాగా ఏదైతే ఇప్పుడు ఆపర్చునిటీస్ ఉన్నాయో, 2007లో we never had these luxuries. అంటే when I say luxuries, ఈ సో కాల్డ్ ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానివ్వండి, all the highways, expressways, highways what we call, ఈ సపోర్ట్ సిస్టమ్ కానివ్వండి, గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. అండ్ I feel ముఖ్యంగా మీ ప్రిన్సిపల్ గారు, because I interacted with him 4 months back before elections, so he was mentioning all the issues. ఎప్పుడు కలిసినా కూడా స్టూడెంట్స్కి సార్, ఈ ఇష్యూస్ ఉన్నాయి, ఇలా ఉంది, మా పరిధిలో ఉన్నవి మేము సాల్వ్ చేస్తున్నాము, మాకు అడ్మినిస్ట్రేషన్ నుంచి సపోర్ట్ కావాలి అని నిరంతరం ఒక 10 minutes or 20 minutes మాట్లాడితే దాంట్లో ఒక 15 మినిట్స్ స్టూడెంట్స్ గురించి, వాళ్ళ ఫెసిలిటీస్, వాళ్ళకు ఉన్న ఇబ్బందుల గురించే మాట్లాడుతుంటారు. He is a very very dedicated person. I appreciate him for that and all the staff also. So he was mentioning పిల్లలకి ఏవైతే టాయిలెట్ ఫెసిలిటీస్ ఉన్నాయో వాటి కోసం కూడా స్టాఫ్ మెంబర్స్ అందరూ కాంట్రిబ్యూట్ చేసుకొని, మా పిల్లలుగానే చూసుకుంటూ, అందరూ కూడా మీ ఓన్ చిల్డ్రన్గా వాళ్ళని ట్రీట్ చేస్తూ కాంట్రిబ్యూట్ చేసి టాయిలెట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయించినందుకు అందరికీ కూడా, స్టాఫ్ మెంబర్స్ అందరికీ అప్రిషియేట్ దెమ్. అండ్ స్టూడెంట్స్ కూడా దాన్ని అప్రిషియేట్ చేస్తారని భావిస్తున్నాను. సో డిపార్ట్మెంట్ తరపు నుంచి మిమ్మల్ని ఎక్కువ బోర్ కొట్టించను, కొన్ని ఫ్యూ పాయింట్స్ చెప్తాను. ముఖ్యంగా ఎందుకు అంటే ఇంటర్ స్టేజ్ నుంచి అందరికీ, ఆల్ కిడ్స్ ఓవర్ here, అందరు కూడా పిల్లలకి లాట్ ఆఫ్ ఎనర్జీ ఉంది. You are full of energy. మీకు నాకు తెలిసి అలసంటే ఏంటో తెలియని ఏజ్ మీది. అలసిపోవడం అంటే ఏంటి అని చాలామంది క్వశ్చన్ వేస్తారు నాకు తెలిసి. సో అంత ఎనర్జీ ఉంటుంది మీకు. If you direct those energies in a right way, that would be useful for you. మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీకు ఒక కాంటెక్స్ట్ ఇస్తాను. ఆ కాంటెక్స్ట్లో మీకు బ్యాక్గ్రౌండ్ ఇచ్చి తర్వాత మీకు ఏ హిండ్రెన్సెస్ ఉన్నాయి మేము అబ్జర్వ్ చేసేది as police department, as police officer I can say that మీరు చూసుకుంటే for the last 70-75 years మన ఇండిపెండెంట్ ఇండియాలో చూసుకుంటే, it took almost India to reach 1 trillion economy. Economy గురించి మాట్లాడుకుంటే, అభివృద్ధి సంబంధించి 2010లో it was 1 trillion economy. అంటే 60 ఇయర్స్ పట్టింది మనం 1 ట్రిలియన్ ఎకానమీ అవ్వడానికి. అదే ఇప్పుడు 2023-24లో చూసుకుంటే we are around 4 trillion economy. అంటే ఒక 15 ఇయర్స్లో భారతదేశం ఒక ఫోర్ టైమ్స్ పెరిగింది.
సంపదలో కానివ్వండి, మన capacity in terms of military, in terms of development, welfare అన్నిట్లో, మన హెల్త్ ఇండిసెస్ చూసుకుంటే కూడా, మన ఎకనామిక్ ఇండిసెస్ చూసుకుంటే కూడా, మనము లాస్ట్ ఈ 13-14 ఇయర్స్లోనే 4 టైమ్స్ గ్రో అయినట్టు నన్ను అడిగితే. సో ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు పిల్లలకి ప్రాపర్ గైడెన్స్ ఉండి, వాళ్ళు డిసిప్లిన్డ్గా ఉండి, చెడు దారి పట్టకపోతే ముందుకు వెళ్ళడం చాలా సులభం అవుతుంది. So when I say this opportunities అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటర్మీడియట్ ఫినిష్ చేసినప్పుడు నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏంటి అంటే ఇంజనీరింగ్ ఆర్ మెడిసిన్. ఇక్కడ ఎంతమంది ఇంటర్ అయిపోయాక మీ కెరీర్ని ఆల్రెడీ చూస్ చేసుకున్నారు? చేతులు లేపండి. అంటే నెక్స్ట్ 4 ఇయర్స్ ఏం చేయాలనుకుంటున్నారు చూస్ చేసుకున్న వాళ్ళు? Already you have decided yourself. పర్లేదు, మంచిగా చేతులు. అంటే ఎవరు డిసైడ్ అవ్వలేదు ఇంకేం చేయాలి కానీ. సరే, ఇంజనీరింగ్ ఎంతమంది చేద్దాం అనుకుంటున్నారు? చేతులు లేపండి, just for idea. Medicine, okay. ఇంకా మిగతా వాళ్ళు ఏం చేయొద్దని డిసైడ్ అయినారా? ఓకే, యాక్టర్స్ అవుదామని ఎంతమంది డిసైడ్ అయినారు? Okay, fine. So అందరికీ ఎందుకు చెప్తున్నాను అంటే, జస్ట్ లిసన్. మేము ఇంజనీరింగ్ చేసేటప్పుడు, for example, as an engineering student, I can say we had a few opportunities like electronics కానివ్వండి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానివ్వండి, computer science engineering. These were the options that were there before us. But మీకు అలా కాదు, there are many professions that are coming up. Data sciences ఎంతమంది విన్నారు? చేతులు లేపండి. Data sciences, artificial intelligence. Artificial intelligence ఎవరు వినలేదా? ఓకే, మూవీస్ కూడా వినలేదా ఎవరు? Okay. So what I mean to say is, me opportunities చాలా ఉంటాయి, but the only thing that would stop you from achieving your dreams would be few issues. I will mention one of it is dependency, or we can call addiction to various things. It may ఈ ఏజ్లోనే స్టార్ట్ అవుతాయి చాలా వరకు కూడా. It may start with smoking, it may start with drinking, it may start with drug abuse. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, we have seen, నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లోనే చెప్తాను. During my intermediate days, I was, as principal గారు చెప్తున్నట్టే, I was an above average student academically. So my friend, my one of my close friends used to be a very talented, clever student basically. So వాడు అరౌండ్ 7-8 ఓ క్లాక్ వరకు చదివేసి used to shut the shop and వాడు చూసుకునే మూవీస్ కానివ్వండి. నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో I was in my residential course ఉండేది. సో గోడ దూకేసి వెళ్ళి సినిమాలు చూడడం అన్నీ చేసేవాడు. I used to stay back 10-11 వరకు క్లాస్ రూమ్లో కూర్చొని used to prepare for EAMCET and all that. So at the end of the day exams conduct చేస్తూ ఉంటారు.
He used to get a good percentage. I used to end up getting 70, 75, 80 percentage. So I used to wonder అంటే what my situation would be if I don't score more marks అని. But I was very clear in the way that I know my strengths, I know my weaknesses. So దానికి తగ్గట్టు గ్రాడ్యువల్గా నా స్ట్రెంగ్స్తో నేను ప్రిపేర్ అవుతూ కష్టపడుతూ చదువుతున్నాను. But my own friend I was mentioning, పేరు తీయను, I don't want mention the name, but he got into drugs basically. He's a very talented guy. He got into drugs and I met him around when I finished my engineering. Engineering అయిపోగానే నాకు క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్ వచ్చింది. I was doing my software job. So job జరుగుతూ ఒక రోజు నేను I met him in metro bus basically, where I company bus miss అయ్యాను. So I was going in a public transportation. So I met him. So he was not doing anything and I was just having a conversation with him. ఏమైంది ఏంటి అంటే he lost his focus. He is no more the guy I used to meet. వాడి ఫోకస్ కానివ్వండి, వాడి ఎబిలిటీస్ కానివ్వండి, he is just ఎలా అంటే he was with no job. వాళ్ళ పేరెంట్స్ మంచిగా educated and they provided him all the facilities, but he went in a wrong way. So there I was working already and I was into civil services preparations. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎందుకు అంటే ఈ ఇంటర్మీడియట్ స్టేజ్లోనే we see the whole world differently. School వరకు మనకి ఏదైతే ప్రొటెక్టెడ్ ఎన్వైర్న్మెంట్ ఉంటుందో అది ఒకసారి జూనియర్ కాలేజ్ స్టేజ్కి వచ్చి ఇప్పుడు నెక్స్ట్ మీరు వెళ్ళే ఇంజనీరింగ్ ఫేజ్ are graduation ఫేజ్లో there won't be any things that would be regulating you. ఇది మంచి ఇది చెడు అని చెప్పేవాళ్ళు ఏమి చెప్పేవాళ్ళు పేరెంట్స్ కానీ టీచర్స్ ఉంటారు, but the path you take will decide your future. నేను చాలామందిని చూశాను అండ్ మిమ్మల్ని కూడా దీంట్లో ఇప్పుడు కూర్చున్న వాళ్ళల్లో చాలామంది ఫ్యూచర్ ఆంటర్ప్రీనియర్స్ ఉంటారు, ఫ్యూచర్ పొలిటీషియన్స్ ఉంటారు, ఫ్యూచర్ నేను చెప్పినట్టు యాక్టర్స్ ఉంటారు. And mostly but what I request you is ఈ డ్రగ్స్కి సంబంధించి మేము అబ్జర్వ్ చేసింది ప్రతి ఊర్లో, అది ప్రతి ఊర్లో కూడా ఈ డ్రగ్స్ అబ్యూజ్ అనేది ఎక్కువ అవుతుంది. దాని బారిన పడకుండా మీరు కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ensure that we have de-addiction center in the district also. Drugs బారిన పడితే మెయిన్ టూ ఆస్పెక్ట్స్ చెప్తాను మీకు డ్రగ్స్కి సంబంధించి. ఈ డ్రగ్స్ తీసుకునే వాళ్ళకి ఒకటి టాలరెన్స్ అని అంటారు. Tolerance in the sense, for example, ఒక మెడిసిన్ని మనము ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక కోర్స్ లాగా ఉంటుంది. ఆ ట్యాబ్లెట్ వేసుకున్న కొద్దీ డయాబెటీస్ కానివ్వండి, బీపీ కానీ కంట్రోల్లోకి వస్తుంది. అది కొన్ని రోజులైన తర్వాత దాని డోసేజ్ పెంచాల్సి వస్తుంది. అర్థమైంది కదా మీకు? That's called tolerance. డ్రగ్స్కి కూడా అంతే. మీరు తీసుకునే డ్రగ్ ఒక 1 మంత్ తర్వాత అదే క్వాంటిటీ తీసుకుంటే మీకు సరిపోదు. So you want more. So that tolerance level keeps on increasing. ఆ డిపెండెన్స్ కొద్దీ అడిక్షన్ లాగా అవుతుంది మీకు.
That's one thing. And second thing is so called dependency. For example, మీరు సిగరెట్ స్మోక్ చేసే వాళ్ళని చూసుంటారు. వాళ్ళు సిగరెట్ తాగితేనే they can think normal, cigarette తాగితేనే they can do their work properly. ఆ డిపెండెన్సీ వచ్చేస్తుంది. మీరు చైన్ స్మోకర్స్ అని ఉంటారు, రిపీటెడ్గా సిగరెట్ తాగుతూనే ఉంటారు. So all this tolerance level, dependence levels, మీ ఫోకసెస్ అన్నీ మారిపోతూ ఉంటాయి. So I request all you not to get into that. Drugs ఒకటి. And the second most important thing is regarding this digital world. అందరూ జాగ్రత్తగా వినండి. చాలా మందికి ఇక్కడికి ఎంతమందికి సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి? వాట్సాప్ వదిలేసండి, అందరికీ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎవరికి లేదా? గర్ల్స్కి? ఓకే. సో ఎంతమంది రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తుంటారు సోషల్ మీడియాలో? చేతులు లేపండి రెగ్యులర్గా. Okay, so I close it very fast, but ఇది మీకు అందరికీ తెలియాలి. సైబర్ వరల్డ్ అంటే virtual world that we're dealing with. చాలామంది కిడ్స్ ఏమి అంటే ఈ రోజులలో రియల్ వరల్డ్ అంటే the world which we live in, the virtual world or cyber world which you see in the form of social media platforms కానివ్వండి, ఆగ్యుమెంటెడ్ రియాలిటీ కానివ్వండి ఇవన్నీ. సో బ్రీఫ్గా చెప్తాను మీకు అర్థమయ్యేటట్టు. రియల్ వరల్డ్ మీరు స్టోన్ ఏజ్ నుంచి చూసుకుంటే, అంటే మన సివిలైజేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి చూసుకుంటే, మనిషి అనేవాడు ఎలా బతికాడో మీ అందరికీ తెలుసు. There were no rules, survival of the fittest ఫారెస్ట్లో, where there were no rules. చిన్నగా మనం గ్యాదర్ అవ్వడం స్టార్ట్ చేసాము, చిన్న గ్రూప్స్గా, కమ్యూనిటీస్గా, విలేజెస్గా, సిటీస్గా, what we see as civilization right now today. So rules కూడా పెట్టుకుంటూ వచ్చాము. ఏంటి? రోడ్ ట్రాఫిక్ రూల్స్ కానివ్వండి, క్రిమినల్ లాస్ కానివ్వండి, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అని. So this real world is regulated. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష పడుతుంది. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే వాటికి ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అవి కోర్ట్స్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, మీ స్కూల్స్లో కానివ్వండి, అన్నీ it's all systematized with rules. But this cyber world that you are seeing, మీరు ఏదైతే సైబర్ స్పేస్, సోషల్ మీడియా కానివ్వండి, ఇవన్నీ కూడా లాస్ట్ 30 ఇయర్స్ నుంచి ఎవాల్వ్ అయినాయి. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ఆ వర్చువల్ వరల్డ్ అనేది. No proper rules are set so far, no one regulates that properly. ఇప్పుడున్న 100% సైబర్ స్పేస్ తీసుకుంటే maybe hardly 5% of the cyber space is regulated, అంటే which is being monitored, where certain rules are followed. మిగతా 90-95% of the cyber space is not regulated, is not under the control, where rules are not followed. Even if they are broken, which has to be followed, వాళ్ళని అకౌంటబిలిటీ are liable చేయడం కష్టం అవుతుంది. సో ఈ సైబర్ స్పేస్లో మీరు వెళ్ళి మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు రెగ్యులర్గా ఫొటోస్ పెడుతున్నారు, మీ యాక్టివిటీస్ పెడుతున్నారు, మీ ఒపీనియన్స్ పెడుతున్నారు, whether you like a person, whether you like an idea, whether you like a party or whether you like something అని, all this is being profiled.
సో ఆ సోషల్ మీడియాలో ఎగ్జాంపుల్ చెప్తాను, ఎస్పెషల్లీ ఈ ఏజ్లో ఉన్న పిల్లలు వినాల్సింది. సో ఒక అమ్మాయి around this age group social మీడియాలో సమ్ స్ట్రేంజర్తో, some stranger pinged her hi. So slowly they started a conversation. ఒక వన్ మంత్ అలా కాన్వర్జేషన్ చేస్తూ ఫ్రెండ్స్ అయిపోయారు. ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత slowly the opposite person requested the girl to share a photograph. అతను పెట్టాడు ఫస్ట్ ఫోటోగ్రాఫ్. సో తర్వాత ఈ అమ్మాయి ఫోటోగ్రాఫ్ పెట్టింది. So what he immediately did is, ఆ అమ్మాయి ఫోటోలో ఉన్న ఫేస్ని తీసుకెళ్ళి వేరే దానికి మార్ఫ్ చేసి he started blackmailing the girl. So ఆ గర్ల్ ఇనిషియల్లీ అమౌంట్ అడిగాడు. ఆ అమ్మాయి ఉన్నంతలో ఇవ్వగలిగింది. తర్వాత he started blackmailing, asking some favours, some physical favours అడగడం స్టార్ట్ చేశాడు. She got terrified and finally she reported to her parents, and then parents approached police. But ఇది వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అయితే జరిగిన సిచ్యువేషన్. కొంతమంది పేరెంట్స్కి చెప్పడానికి భయపడతారు, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడానికి భయపడతారు, టీచర్స్తో చెప్పుకోలేరు, పోలీస్కి అసలు చెప్పలేరు, ఇంకా భయం ఉంటుంది. They stop sharing this and finally they end up killing themselves or ending up in a very wrong. ఇది జరిగిన సిచ్యువేషన్స్ చెప్తున్నాను మీ అందరికీ.